హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే పిల్లలకి ఎంతో యూజ్ అయ్యి మనం మార్కెట్లో కొనుక్కొని వచ్చే bournvitaని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మన చేతులతో మనమే ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టచ్చు అనమాట. సో దీంట్లో అయితే ప్రోటీన్స్ అన్నీ ఉంటాయండి, మనకి పిల్లలకి చాలా హెల్దీ అనమాట. సో ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్సే. టేస్ట్ అయితే భలే ఉందండి, మనం ఊరికనే తినేవచ్చు, అంత బాగుంది. సో ఈ పిల్లలు అయితే ఒక్క చుక్క కూడా పాలు మిగిల్చకుండా తాగేస్తారండి. వాళ్ళకి చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే మనం మార్కెట్లో కొనుక్కొచ్చేది దాంట్లో ఏమేమి కలుపుతారో మనకైతే తెలియదు కాబట్టి, అదే మన చేతులతో మనమే చేసుకున్నామంటే మనకు ఆ హ్యాపీనెస్ ఉంటుంది, పిల్లలకు కూడా చాలా హెల్త్కి మంచిదనమాట. దీనికోసం ముందుగా మీరు ఏం చేయాలంటే, దీంట్లో మనం బాదం యూజ్ చేస్తాం కాబట్టి బాదంని పైన తొక్క తీయడానికి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు స్టవ్ పైన ఇలా వేడి నీళ్ళు మరగబెట్టుకోండి. వేడి నీళ్ళు మరిగాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేశాక దాంట్లో ఈ బాదం అనేవి వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే 1 గ్లాస్ బాదం వేసుకున్నానండి. సో ఇలా వేసుకున్నాక అంటే మీకు అర్థమైంది కదా, వాటర్ బాగా వేడాక స్టవ్ ఆఫ్ చేసేసి దాంట్లో బాదం వేసుకొని ఒక 2 మినిట్స్ దాకా ఇలా కలుపుతూ కలుపుతూ ఉండాలండి. మీరు చూసినట్లయితే చూసారు కదా, ఇలా పైన పొట్టు అనేది వచ్చేసినట్టు అనిపిస్తుంది అనమాట. 2 మినిట్స్ మాత్రం దాంట్లో బాగా తలతలా మరిగిన నీటిలో వేసి 2 మినిట్స్ ఉంచేస్తే దానిపైన పొట్టు అంతా కూడా పైకి ఇలా వచ్చేసినట్టు అనిపిస్తుంది. అప్పుడు వాటిని తీసేసి ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు వాటిపైన పొట్టు తీసుకోవాలి. చూసారా ఎలా వచ్చేసిందో. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, వాటర్ వేడిగా ఉన్నప్పుడే మీరు కొంచెం కొంచెం ఇలా తీసుకొని తీయాలండి. లేకపోతే తొక్క అనేది వాటర్ చల్లగా అయిపోతే మళ్ళీ రాదనమాట. సో మీరు ఇలా చేసుకోవాలి. చేసుకొని దానిపైన ఉన్న పొట్టంతా కూడా తీసేయాలి. సో చూసారు కదా, ఇలా అన్నీ కూడా తీసుకోవాలండి. తొక్కంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత దాన్ని ఒక క్లాత్ పై వేసుకొని దాన్ని కొంచెం వాటర్ అయిపోతాయి కదా, అందుకని వాటిని వాటర్ లేకుండా చక్కగా తుడుచుకోవాలి. తర్వాత వాటిని తీసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని వాటిని ఇలా డ్రై ఫ్రై చేసుకోవాలండి. అంటే లైట్గా ఫ్రై చేసుకోవాలి, దాంట్లో తడి ఉండకుండా అలాగే లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చినట్టు వరకు వాటిని ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. అదే ప్యాన్లో మనం 1 గ్లాస్ బాదం తీసుకున్నాం కాబట్టి హాఫ్ గ్లాస్ జీడిపప్పు తీసుకొని దాన్ని కూడా ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోకి 2 కప్స్, మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారో అదే గ్లాస్ కానీ కప్పు కానీ దాంతో 2 కప్స్ పూల్ మక్నా అంటారు కదండి, అది తీసుకో. వీటినన్నిటినీ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మరి వాటిని బ్లాక్గా అయిపోయినంత వరకు కాకుండా ఇలా లైట్గా ఫ్రై చేసుకొని వాటిని చల్లగా చల్లారనివ్వాలి. చల్లగా అయ్యాక ఇలా పౌడర్ చేసుకోవాలండి. అయితే పౌడర్ చేసేటప్పుడు ఒకేసారి మిక్సీ తిప్పేయకండి, కొంచెం కొంచెం తిప్పుతూ వాటిని ఇలా కలుపుకుంటూ పౌడర్ చేసుకోవాలండి. ఈజీగానే పౌడర్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా అయితే మూడింటిని పౌడర్ చేసుకోవాలి. చేసుకున్నాక దాంట్లోకి కలర్ కోసం ఇక్కడ నేను కోకో పౌడర్ని ఒక పావు గ్లాస్ వేసానండి. మీకు ఇంకా బాగా కలర్ కావాలి అనుకుంటే హాఫ్ గ్లాస్ వరకైనా వేసుకోండి.
సో మీకు అప్పుడు పాలల్లో కలిపినా కూడా వెంటనే కలర్ వచ్చేస్తుంది. అయితే ఇక్కడ మీరు దీన్ని స్కిప్ చేసేవచ్చండి. మీరు స్కిప్ చేసేసినా పర్వాలేదు. మీకు bournvita కలర్ కావాలి అంటే కోకో పౌడర్ వేసుకోవాలి. బాగా కలర్ కావాలంటే ఒక హాఫ్ కప్ దాకా వేసుకోండి. తర్వాత ఇక్కడ తురిమిన బెల్లంని నేను వేసుకున్నానండి. ఎంత వేసుకున్నానంటే అదే గ్లాస్తో నేనైతే ముప్పావు గ్లాస్ వేసుకున్నాను. ఇక్కడ మళ్ళీ మీరు కూడా మీరు తినే స్వీట్నెస్ బట్టి యాడ్ చేసుకోండి. సో నేనైతే తక్కువ స్వీటే వేసానండి. సో మీరు ఎక్కువ స్వీట్ కావాలి అనుకుంటే మీరు ఒక 1.5 గ్లాస్ వరకు కూడా బెల్లాన్ని వేసుకొని ఇలా మళ్ళీ మిక్సీలో వేసి దాన్ని ఒక 2-3 సార్లు తిప్పాలండి. సో ఇలా తిప్పేటప్పుడు ఆగి ఆగి తిప్పాలన్నమాట. ఒకేసారి మిక్సీ చేసేయకుండా దాన్ని కలుపుకుంటూ నెమ్మదిగా చేస్తే ఇలా పౌడర్లా వస్తుందండి. సో చూసారు కదా, మన bournvita అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్సే వేసామండి. అలా అని పిల్లలకి ఇష్టం ఉండదేమో అనుకోకండి, చాలా ఇష్టంగా తాగుతారండి. ఇది పాలల్లో కూడా ఈజీగా మనకి కరిగిపోతుంది. సో పౌడర్లా ఏమి ఉండదండి. సో ఇప్పుడు నేనైతే ఒక స్పూన్ వేసాను. మీకు ఇంకా స్వీట్నెస్ బట్టి, పిల్లలు తినే టేస్ట్ బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే హాట్ మిల్క్ని వేస్తున్నాను. వేసి కొంచెంగానే కలిపానండి, నేను ఇంత మిల్కే కలిపాను. సో మీరు కావాలంటే 2 స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే నేను 1 స్పూన్కి కొంచెం మిల్క్ వేసాను కాబట్టి మా వాడికైతే కొంచెం స్వీట్గానే అనిపించింది. పౌడర్ ఎక్కువ వేసేసాం మమ్మీ, చాలా టేస్ట్గా ఉంది అన్నాడు. సో ఇలా అయితే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని మనం మిక్సీ చేశాక కొద్దిసేపు బయటనే ఉంచాలండి. కొంచెం వేడి అంతా పోయినంత వరకు బయట ఉంచి తర్వాత ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నట్లయితే మీకు బయట అయితే 1 మంత్ వరకు ఉంటుందండి ఇది. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే 2-3 మంత్స్ వరకు కూడా మనకు నిల్వ ఉంటుందండి. ఎందుకంటే మన చేతులతో మనం చేసుకునే bournvita పౌడర్ వాళ్ళు ఇష్టంగా తింటే చాలా మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకు కూడా హెల్త్కి చాలా మంచిదండి. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి, యూస్ఫుల్ అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.